నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. ఇప్పటి వరకు ఢిల్లీ నుండి ఎనిమిది వందల ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసినాం. మనం ప్రతిసారి ఎన్ని బండ్లు తీసుకొచ్చినా బై రోడ్ ఇదే రోడ్లో వస్తూ ఉంటాం. అయితే మనకు వాళ్ళ అంజనలకు డబ్బులు ఇస్తే వాళ్ళ పేరు మీద ఇక్కడ వాళ్ళ తరఫున చిన్నగా అంజనలకు స్మాల్ దావత్. అయితే గాజుల లింగారెడ్డి అన్న అని మా దోస్తు, మా అన్నయ్య దుబాయ్లో ఉంటాడు. అన్నయ్య పేరు మీద ఒక పది కిలోల పుట్నాలు తీసుకున్నా. తీసుకొని బయలుదేరి రాత్రి మనం మూడు మూడు బావు దాకా బండి నడిపినాం. మబ్బుల ఉదయం ఎర్లీ మార్నింగ్ బండి ఆపేసి పడుకొని మళ్ళీ ఇప్పుడు సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు వచ్చి ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఇక్కడ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు నాగ్పూర్ ఉంటుంది సార్. ఈరోజు సాయంత్రం వరకు జగిత్యాలలో ఉంటా. ఇది అయితే బండి అమ్మేది కాదు, ఇది బెంగళూరు నుంచి ఒకసారి మనకు డబ్బులు పంపిస్తే తీసుకొస్తున్నాం. ఆల్రెడీ యూట్యూబ్లో సార్ది ఫోన్ నెంబర్ యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టిన. చాలా కాల్స్ వచ్చినాయి అంట సార్కు. సార్ కూడా మన గురించి మంచిగానే మాట్లాడిండు. నేను నాకు బండి ఆయన గురించి తెలుసు, నేను చాలా రోజుల నుంచి వీడియోలు చూస్తున్నా. నాకు ఆయనే మా నాలాగానే చాలామంది నెంబర్లు కూడా కొన్న వాళ్ళే ఇచ్చిండు. నేను వాళ్ళని కనుక్కున్నా, వాళ్ళ ఫీడ్బ్యాక్ మంచిగా చెప్పారు కాబట్టి నేను కూడా అతనికి కాల్ చేసి డబ్బులు వేసిన. అతడు నాకు బండి తీసుకొని వస్తుండు. నేను ఇంకా బండి నేనైతే లైవ్లో చూడలేదు, ఓన్లీ యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చూసింది అని ఆయన వాళ్ళకు సమాధానం చెప్తే, సరే సార్ మీ దగ్గర బండి వచ్చినాక మేము వచ్చి చూస్తాం, మాది ఇక్కడనే దగ్గర అని చెప్పారంట. చూసి వాళ్ళకు ఓకే అయితే వాళ్ళు కూడా మనకేమైనా అమౌంట్ ఇస్తే మనం కూడా వాళ్ళకి ఏమైనా బండి తీసుకొచ్చి ఇస్తాం. ఈ రూట్లో ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు వందల సార్లు ప్రయాణం చేసి ఉంటుంది సార్. వచ్చిన ప్రతిసారి మన గోలవలు అయితే అంజనేలకు అల్పాహారానికి డబ్బులు ఇచ్చిర్రో వాళ్ళ పేరు మీద మనం ఖచ్చితంగా వాళ్ళకు అంజనేలకు వాళ్ళు ఇచ్చిన డబ్బులకు ఎంతైతే ఫ్రూట్స్ కానీ మిగతా ఏమైనా పుట్నాలు కానీ ఏదైనా తీసుకొచ్చి ఈ రూట్లో వాటికి నేను వేసిన. అయితే ఈ ట్రిప్లో నేను మొన్న ఢిల్లీ వెళ్ళేటప్పుడు అన్నయ్యతో మాట్లాడితే, అన్న ఈసారి నువ్వు వచ్చేటప్పుడు మన పేరు మీద అంజనలకు కొన్ని ఏదో ఒకటి చిన్నగా ఏదైనా పండ్లు కానీ ఏమైనా పుట్నాలు కానీ తీసుకో అన్నాడు. అయితే ఒక పది కిలోల పుట్నాలు తీసుకున్నా. దుబాయ్లో అంతంత మాత్రంగానే ఉందంట, బిజినెస్ డల్ ఉందన్న అది ఇది అని చెప్పి మాట్లాడి కొంచెం అన్న నారాజ్ అయిండు. సరే అన్న, నీ పేరు మీద ఒక పది కిలో పుట్నాలు పోస్తా అని చెప్పిన. ఇలా ఇక్కడ నుంచే పట్టుకోండి, దిగ అవసరం లేదు. నేను పోసాను, నేను కనబడాలి. వాటి పుట్నాలు ఏం కనబడతాయి అవి. అట్లా పట్టుకో, కొంచెం బెల్ట్ పెట్టుకుంటా.
To wear your seat belt. For
బస్. అయితే అరటి పళ్ళు తీసుకుందాం అనుకున్నా కానీ ఆ అరటి పళ్ళు వాళ్ళు రాలేరు సార్ ఇంత పొద్దున. సరిగా పుట్నాలు రాత్రి తీసుకునే ఉన్నాయి. గాజుల లింగారెడ్డి అన్న, వెల్గొండ గ్రామం, ఇప్పుడు ధర్మపురి మండలం అంటే బుగ్గారం మండలం అయినట్టుంది. బుగ్గారం మండలం, జగిత్యాల జిల్లా, జగిత్యాల వాస్తవ్యుడు. అంటే ఇప్పుడు జగిత్యాల సెటిల్ అయ్యారు. అన్నయ్యకు జగిత్యాల రెండు ఇల్లులు ఉన్నాయి. నా ఆప్తమిత్రుడు. అరే జరుగుతాను లేదు చూడు. అన్నయ్య పేరు మీద ఒక పది కిలోల పుట్నాలు తీసుకున్నా అంజన్నలకు. ముంగట ఒకవేళ టైం ఉంటే ఉట్నూరు ఫారెస్ట్లో కూడా ఫ్రూట్స్ తీసుకొని వేస్తా సార్. ఎందుకంటే ఇప్పుడు కొంచెం నాన్ స్టాప్ పోతే మాకు ఆడ చెక్ పోస్ట్ వేస్తుర్రు నైట్. రాత్రి తొమ్మిది తర్వాత ఫారెస్ట్లోకి ఎంటర్ కానిస్తలేరు. ఎందుకంటే అది ఫారెస్ట్ ఎనిమల్స్ ఈ హెవీ వెహికల్స్ చేయబట్టి యాక్సిడెంట్ అయ్యి చనిపోతున్నాయి అనే ఉద్దేశంలో వాళ్ళు ఏం చేశారంటే అటు జన్నారం నుంచి వచ్చే రూటును, ఇటు ఉట్నూరు నుంచి పోయే రూటు, ఇటు నిర్మల్ నుంచి పోయే రూటు, అదంతా ఒక వంద కిలోమీటర్ల ఫారెస్ట్ ఉంటుంది. టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అది, కవ్వాల అభయారణ్యం అంటారు. అది మొత్తం రాత్రి తొమ్మిది తర్వాత బంద్ చేస్తారు సార్. మళ్ళీ ఉదయం ఐదు గంటలకు ఓపెన్ చేస్తారు. ఇక మనం ఒకవేళ ఎర్లీగా పోతే అందులోకెళ్ళి మాకు జగిత్యాల షార్ట్ కట్ అన్నట్టు తొందరగా వెళ్ళిపోతాం. లేదనుకుంటే ఇక మళ్ళీ మేము ఇట్లా వయా నిర్మల్ ఆర్మూరు పిరికిట్, నిర్మల్ పిరికిట్ పోవాలి, లేకపోతే నిర్మల్ ఖానాపూర్ పోవాలి. అది కూడా పెద్ద లాంగ్ ఏమి ఉండదు, ఒక twenty twenty five twenty five thirty kilometres తేడా ఉంటుంది. కానీ మళ్ళీ దానిలో అట్లా పోతే మనం ఎక్స్ట్రా రెండు టోల్ గేట్స్ కట్టాల్సి ఉంటుంది. ఇక ఇట్లా ఇళ్ళకెళ్ళి వెళ్ళిపోతాం ఫారెస్ట్లోకి వెళ్ళి. ఈ రోడ్డు కూడా బాగుంటుంది, ఫారెస్ట్ జర్నీ బాగుంటుందని ఎప్పుడు అదే ఆలోచన మాకు. ఇక ఆ రో అప్పటి ఎప్పుడైతే ఫారెస్ట్ చెక్ పోస్ట్ వేసిరో అప్పటి నుంచి మేము కొంచెం అందులో జర్నీ చేసుడు తగ్గింది. ఓకే సార్, ఈ ట్రిప్పులు అయితే అన్నయ్య పేరు మీద వేసిన, నెక్స్ట్ ట్రిప్ చూద్దాం. భగవంతుని అంజన్న ఆశీర్వాదం అన్నయ్యకు అన్నయ్య ఫ్యామిలీకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.